హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే నేను ఏంటి అనుకున్నానండి, చాలా ఆశ్చర్యపోయాను నిజంగా, మామూలుగా లేవండి. సో ఒక్కొక్క కొమ్మకు విరగ కాసినాయటండి. ఇది ఒక చిన్న కొమ్మ అయినట, దూస్తే ఒక ఫోర్ కేజీస్ వచ్చినాయి. ఏమిటి విచిత్రం, ఇలా కూడా ఉంటాయా అనుకున్నానండి నేనైతే. చూడండి ఎన్ని పచ్చలు, ఎన్ని ఎన్ని కా ఇట్లా కార్డ్స్ ఎన్ని వచ్చినాయండి. సంత్రాన్ని ఓపెన్ చేస్తే ఎలా ఉంటాయి పీసులు పీసులుగా, అంత కార్డ్స్ కార్డ్స్ లాగా ఉన్నాయండి. చాలా వండర్ఫుల్. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఈ వీటిని. మరి మీరు కూడా వినే వింటారు వీటి పేరు కూడా. సో తెలిసిన వాళ్ళకు కూడా కొంతమందికి తెలిసే ఉంటుంది, నేనైతే కొత్తగానే చూస్తున్నానండి. సో వీటి పేరేంటి అనుకుంటున్నారా? చెప్పుకోండి చూద్దాం. వారు నాయన భలే ఉన్నాయి. కానీ ఇవి చట్నీ పెట్టుకుంటే, పచ్చడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందటండి. సో ఇవి ఇటువంటి వీటి చట్నీ తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుందట. ఇంకా వ్యక్తి ఒక ఎట్లా అంటే యవ్వనంగా, సో బ్యూటిఫుల్గా ఉంటుందంట. ఆరోగ్యరీత్యా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట దీనివల్ల. సో దీని పేరు వచ్చేసి ఇంకా చెప్పుకుందామా, ఇంకా ఒక ఆవిడైతే అమ్ముతుంది, ఒక ఆవిడ కొనుక్కుంటుందండి. సో వాళ్ళైతే జోకమని నా దగ్గర తీసుకొచ్చారు, నేనైతే జోకిద్దామని చెప్పి తీస్తున్నాను. చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఎట్లా చూడండి, ముత్యాలు వరాలు లెక్కన దోశలతో పోయాల్సి వస్తుంది. ఇక ఆ అక్క అయితే పక్కకుంది, ఏమిటి ఆ జోకడం అని అంటుంది. అంటే అవి ఒక బొబ్బల్లాగా ఇట్లా పోయడం అవుతుందండి. చూడండి, మనం జోకుతున్నాం కాబట్టి కరెక్ట్గా అమ్మే వాళ్ళకి కొనే వాళ్ళకి కరెక్ట్గా చేసి పెట్టాలి కాబట్టి నేను కరెక్ట్గానే జోకుతున్నానండి. సో చూడండి, ఒక డెబ్బడి ఒకటే కొమ్మాటండి, ఫోర్ ఫైవ్ కేజీస్ వచ్చింది ఒక డెబ్బడి. చూడండి, మామూలుగా కాదండి. సో ఈ పచ్చడి తింటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ చట్నీ పెట్టుకొని తినాలి. మేము కూడా తీసుకుంటామండి, చెప్పాను నేను ఇప్పుడు ఆ అక్కకి, మాకు కూడా ఇవ్వండి రెండు కిలోలు, మేము కూడా చేసుకుంటాం చట్నీ అని చెప్పాను. సో వీటి పేరు ఉసిరి అండి. ఉసిరిలో పప్పు ఉసిరి అటండి దీని పేరు. ఈ ఉసిరికాయల పేరు పప్పు ఉసిరి. ఆవిడ అన్నారు పప్పు ఉసిరికాయలు ఇవి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా, చట్నీ పచ్చడి బాగుంటుందండి చెప్పి అంటున్నారండి. చూడండి, ఒకటే కొమ్మటండి, ఈ డెబ్బెడు వెళ్ళినాయి. అరే మామూలుగా లేవండి, మరీ ఆశ్చర్యం వేసింది నాకైతే. ఇట్లా దూసుడేనట. ఇలాగా మనం ఒక్కొక్క ఆకు చెట్టుకు ఒక్క రిళ్ళ వాటికి ఇట్లా దూస్తాం చూడండి, అట్లాగా దూసుడంట. ఏమి విచిత్రంగా అనిపించింది నాకైతే. ఇంతలా కాస్తాయా, ఇలా ఉంటాయా ఉసిరికాయలు అయితే అని అనుకున్నానండి. సో ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కూడా తెలిసినట్టయితే ఒక కామెంట్ చేయండి. ఈ ఉసిరిలు అయితే నేను చూడడం ఫస్ట్ టైం ఇప్పుడైతే. మీకు ఇదివరకు తెలిసి ఉంటే మీ ఏరియాలో ఉన్నాయా ఒక్కసారి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చాలా ఆశ్చర్యంగానైతే ఉంది వీటిని జో ఇట్లా పట్టి పోస్తూ ఉంటే గమ్మత్తుగా అనిపిస్తుంది.
ఇంకా చూడండి ఫైవ్ కేజెస్ వచ్చినాయండి. గిన్నెలు ఉన్నాయి. ఇంకా దవి అందులో పోసుకొని అవి కూడా జోకమంటుంది. ఇంకా అక్క అక్క అయితే వాటి గురించి అన్ని క్లారిటీగా చెప్పిందండి. పప్పు ఉసిరి అంట, పచ్చడి బాగుంటుందంట. నూనె లేంపి మన బూంది కదా దేవినట్టు దేవి ఇట్లా పైకి తీసి ఇంకా మనం మామూలుగా పచ్చడి పోనికి ఎలాగ పెడతామో అలాగ పెడితే సరిపోతుందంట. చూడండి పావు కిలో తక్కువ కిలో అయితే ఇవి కూడా కిలో అయినాయి, పావు కిలో తక్కువ అంటే మూడు పావు కిలోలు అండి. సో దాని ప్రకారమే సాల్ట్ కానీ పోస్తారు కదా, ఆ విధంగా అంతే మనం కరెక్ట్ జోకియాలి కాబట్టి అలాగా చక్కగా జోకిచ్చానండి నేనైతే. కానీ నేను చూడడం అయితే ఆశ్చర్యం వేసిందండి, అందుకోసం నేనైతే వీడియో తీసుకున్నాను. అక్క కూడా సపోర్ట్ చేసింది. మరి మంచి వర్క్ చేశాననిపించింది. చూడండి డెబ్బెడు మొత్తం జోకితే ఈ డబ్బా నిండిందండి. ఫైవ్ కేజెస్ వచ్చినాయి ఇవి. ఏమి చిత్రం, నేనైతే చాలా చిత్రంగా చూశానండి. చూడండి ఎన్ని పచ్చలు ఉన్నాయి, ఇలా ఉంటాయని నేను ఎప్పుడు అనుకోలేదు, అంటే చూడలేదండి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చూడండి బొబ్బల్లాగా ఎన్ని డెబ్బై నిండా అయినాయి. ఒక్క చిన్న కొమ్మకేనాటండి ఇవన్నీ. ఇట్లాంటి చాలా కొమ్మలు ఉన్నాయంట, చాలా కొమ్మలకు చాలా కాయలు ఉన్నాయంట, విరకాసిందంట. Okay friends, thank you for watching. నేనైతే ఇందులో పోసాను, వాళ్ళు కొనుక్కునే వాళ్ళకి కొన్ని, వేరే వాళ్ళకి కొన్ని విడివిడిగా చూసుకున్నారు. Thank you for watching.